ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఫిబ్రవరి 9వ తేదీ నుండి ఫిబ్రవరి 15వ తేదీ వరకు గల వార ఫలాల్లో Meena Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే Meena Rasi వారికి ఈ వారం బృహస్పతి మూడో ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మొత్తం మీ ఆర్థిక జీవితం బాగుంటుంది. అలాగే ఈ వారం మీరు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై పనిచేయాలి. దీనికోసం మంచి ఆహారం తీసుకుంటే మీరు పండ్లు మరియు ఆకుకూరగాయలు తినాల్సి ఉంటుంది. ఇంకా మీ వారం అంతా మీ ఆర్థిక జీవితం బాగుంటుంది. ఈ సమయంలో గ్రహాల ప్రభావంతో మీరు డబ్బు సంపాదించడానికి చాలా అవకాశాలు పొందుతారు. అదే సమయంలో మీ గౌరవం కూడా పెరుగుతుంది. ఈ వారం అనేక గ్రహాల సంచారం కారణంగా ఆనందం మీ కుటుంబ జీవితానికి తిరిగి వస్తుంది. అయితే దీనికి ముందు మీ కుటుంబంలో పెరిగే అవకాశం ఉంటుంది. ఈ వారం పుట్టడం వల్ల ఈ పెరుగుదల సాధ్యమవుతుంది. మీ రాశి చక్రం యొక్క విదేశీ కంపెనీల్లో ఇప్పటికే పనిచేస్తున్న వారు ఈ వారంలో పెద్ద ప్రమోషన్ లేదా లాభం పొందే అవకాశం ఉంది. దీని కారణంగా కార్యాలయంలో మీ ఉన్నతాధికారులు మీ పనిని అభినందిస్తారు మరియు మీ సహచరులు కూడా ఈ సమయంలో ఉంటారు. మీకు పూర్తి మద్దతు ఇవ్వడం కనిపిస్తుంది. అలాగే మీరు పోటీ పరీక్షల్లో విజయం సాధించాలనుకుంటే మీరు ఈ సమయంలో కష్టపడాలి. ఎందుకంటే ఈ సమయంలో మీ కృషి యొక్క మంచి ఫలితాలు మొత్తాన్ని మీరు చూడవచ్చు. ఉన్నత విద్యని పొందడంలో కొన్ని చిన్న అవరోధాలు ఉన్నప్పటికీ మీ కృషికి తగిన ఫలితాల్ని పొందుతారు. అలాగే మీరు ఒంటరిగా ఆ సమస్యలన్నింటికీ పరిష్కారాల్ని కనుగొనగలుగుతారు. ఇక Meena Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని కనుక చూసినట్లయితే మంగళవారం నాడు కేతు గ్రహానికి యాగహవనం చేయండి. అలాగే ఈ వారం Meena Rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 13, 15 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.